కొల్లూరు కాలనీని తెలంగాణ రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన కాలనీగా రూపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధ్యక్షతన కొల్లూరు టు బిహెచ్కె కాలనీలో విఎస్టీ కంపెనీ సిఎస్ఆర్ నిధులతో ఎనిమిది కోట్లతో నిర్మించనున్న అరవై గదుల పాఠశాల, డైనింగ్ హాల్, అంగన్వాడీ కేంద్రం నిర్మాణ పనులకు రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, గృహ నిర్మాణ సంస్థ ఎండి గౌతమ్ ముఖ్య అతిథులుగా హాజరై శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అనేది కూడా మనము ఆర్టీసీతో మాట్లాడి అవి ఏర్పాటు చేస్తాము అనేది వాళ్ళకి తెలియజేస్తున్నాము. లాస్ట్లీ పెట్రోల్ పంప్ కూడా ఇక్కడ ఒకటి ఏర్పాటు కోసం రిక్వెస్ట్ చేశారు. మనం ఎట్లయితే జిల్లాలో జిల్లా సమాఖ్య ద్వారా మహిళలతో ఒక పెట్రోల్ పంప్ ఆల్రెడీ నడిపిస్తున్నాము జిల్లాలో, ఇక్కడ కూడా టిఎల్ఎఫ్ మెప్మా ద్వారా ఒక పెట్రోల్ పంప్ అనేది మనం ఐడెంటిఫై చేసి ఇది కూడా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం సార్. ఈరోజు ఈ ప్రోగ్రాంలో విచ్చేసిన గౌరవనీయుల మంత్రివర్యులకి అలానే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. ఇప్పటికీ చాలా వర్క్స్ మనము టేకప్ చేశాము, అయినప్పటికీ కూడా ఇది ఒక యూనిక్ మోడల్ కాలనీ కాబట్టి చాలా రిక్వైర్మెంట్స్ ఇంకా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మనము వివిధ దశల్లో ముందుకు తీసుకెళ్తూ ఉంటాము. ముఖ్యంగా ఇక్కడున్న రెసిడెంట్స్ అందరికీ మా రిక్వెస్ట్ ఏమి అంటే మీ tower committees, resident welfare association అనేది ఫామ్ చేసుకొని రెగ్యులర్ మెయింటెనెన్స్ వర్క్స్ అవ్వచ్చు, లిఫ్ట్స్ అవ్వచ్చు, ఎస్టీపీ, సమ్స్ ఇవన్నీ కూడా tower committees and resident welfare association ముందుకొచ్చి వీటిని కంటిన్యూ చేయాలి. కాబట్టి గవర్నమెంట్ మీద ఎంతైతే బాధ్యత ఉందో పబ్లిక్ కూడా అంతే రెస్పాన్సిబిలిటీతో ఇక్కడున్న రెసిడెంట్స్ ఇది ఒక సక్సెస్ఫుల్ కాలనీగా, ఒక మోడల్ కాలనీగా ఏర్పాటు చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను sir. Sir, now if you permit sir, కొంతమంది బెనిఫిషరీస్తో మేము ఇంటరాక్షన్ అనేది చేపిస్తాము. Thank you.
Revenue శాఖ మాత్యులు శ్రీ శ్రీనివాసరెడ్డి గారు స్పందిస్తూ తగిన ఆదేశాలు ప్రతి అధికారికి, ప్రతి శాఖకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. స్పీకర్స్ అక్బర్ ఖాన్ కానీ, విష్ణుయే కానీ, లక్ష్మీయే కానీ, అయ్యప్పనే కానీ, శ్యామే కానీ వీళ్ళందరూ కూడా రకరకాల సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ప్రధానంగా రేషన్ కార్డులది, బస్సు సౌకర్యము, కాంపౌండ్ వాళ్ళు, ప్లే గ్రౌండ్, ఇవన్నీ అంటే ముఖ్య అంశాలు ప్రజలకు ఏదైతే సంబంధం ఉన్నాయో నా ప్రతి అంశం పైన ఈరోజు మంత్రి గారు స్పందించారు. అదే రకంగా మా శాఖకు సంబంధించి మీకు మాట ఇస్తున్నాము. దానికి తోడు మళ్ళీ మా మా మంత్రి గారు మాకు అన్నారు, అలా మీరు వన్ జీరో ఎయిట్ రెండు అంబులెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయని చెప్పేసి వన్ జీరో ఎయిట్ రెండు కొత్తగా అంబులెన్స్లు మీకు ఏర్పాటు చేయబోతున్నాము.
హాస్పిటల్ రాబోతున్నది. కొత్తగా వన్ జీరో ఎయిట్ రెండు అంబులెన్స్లు ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడ కూడా వైద్య సిబ్బంది కొరత లేకుండా జాగ్రత్త పడతామని చెప్పి మీతో మనవి చేస్తూ, ఈరోజు మీ యొక్క సమస్యలు, మీ యొక్క ఆలోచనలు దానిపైన తక్షణమే స్పందించిన సహచర మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కొల్లూరు ప్రాంతము, కొల్లూరు డబుల్ బెడ్రూమ్లు సుమారు పదిహేను వేల పైచిలకు ఈ కాలనీ తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా మారుతుందనే విషయాన్ని విశ్వసిస్తూ మరొకసారి మీరు అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
హౌసింగ్ కార్పొరేషన్ సెక్రటరీ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు, హౌసింగ్ శాఖ అధికారులు, వేదిక మీద అన్ని శాఖల అధికారులు వేదిక మీద ఉన్నారు. వారందరికీ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా కుటుంబ సభ్యులైన కొల్లూరు ఇళ్లలో నివసించే నా కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం మీతో ఈ సభలో పాల్గొనటం. ఇంత పెద్ద కాలనీ ఈడ కట్టి అనేక మౌలిక వసతులతో ఇబ్బంది పడ్డ కారణంగా అనేక మంది కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మనకెళ్ళి మళ్ళీ వెళ్ళి అనేక ఇబ్బందులు పడుతున్నారని గౌరవ స్థానిక మంత్రివర్యులు దామన్న మిగతా మిత్రులు అనేక సార్లు చెప్పిన దాని సందర్భంగా ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి వచ్చి స్థానిక సమస్యలను ప్రత్యేకంగా విని ఆ సమస్యల పరిష్కారం కనుగొనడంతో పాటు మౌలిక వసతుల్లో భాగంగా విద్య, వైద్యం ఈ రెండిటికి పెద్దపీట వేసే ఈ ప్రభుత్వం విద్యాశాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. వారు కూడా పూర్తిగా స్వేచ్ఛగా గౌరవ దామన్నకి నాకు స్పష్టంగా చెప్పడం జరిగింది. అంత పెద్ద కాలనీ ఆడున్నప్పుడు విద్య పట్ల అక్కడ నివసించే ప్రజలకు ఉండే ఇబ్బందులు, విద్య పట్ల చిన్న ఇబ్బంది కూడా రాకుండా ఉండే విధంగా అన్ని వసతులు ఎలా ఏర్పాటు చేస్తారో క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇచ్చి వాటన్నిటినీ శాంక్షన్ చెప్పమని చెప్పడం జరిగింది. ఈ లోపే గౌరవ కలెక్టర్ గారు చెప్పారు, దాతలు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి విఎస్టి యాజమాన్యం హైదరాబాద్లో నుంచి వా సంస్థ నుంచి సుమారు నాలుగు కోట్ల రూపాయలు ఈ కాలనీకి వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నా పక్షాన మనస్ఫూర్తిగా యాజమాన్యాన్ని అభినందిస్తూ, విద్యతో పట్ల వైద్యంలో కూడా ఈ ప్రభుత్వం వైద్య శాఖ ఎక్కడో లేదు, వైద్య శాఖ మీకు ఆనుకొని ఉన్న ఇదే జిల్లాలో గౌరవ మంత్రివర్యులు ఉన్నారు. మా ఆడబిడ్డ ఇందాక అన్న అడిగినట్లు అంబులెన్స్ కానీ, హాస్పిటల్ కానీ, వైద్యానికి సంబంధించిన మందులు కానీ, సిబ్బంది కానీ, ఇతరత్ర ఇతరత్ర తన సొంత జిల్లా అయినా, తన పుట్టి పెరిగిన జిల్లా అయినా ఇక్కడ అన్ని.